నమస్తే, welcome to news twilight. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మాకొద్దు ఈ కంపెనీలు, పాడు చేయొద్దు గ్రామాలు. kcr పై చూపించండి, మాపై కాదు. ప్రధాన ఆసుపత్రి సిబ్బంది ఘోర కృత్యం, వారికిది నియకృత్యం. కరెంటు దుస్థితికి జగన్ కారణం, పదిసార్లు కరెంట్ ఛార్జీలు వారే పెంచారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. దొండవాక గ్రామంలో హెటిరో కంపెనీ సహకారంతో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ హాల్ ప్రారంభించారు. రాజయ్యపేటలో ఆర్వో ప్లాంట్ ప్రారంభోత్సవానికి వస్తుండగా గ్రామస్తులు హోంమంత్రి అనితకు నిరసన తెలిపారు. బల్క్ డ్రగ్ కంపెనీల ఏర్పాటుకు వ్యతిరేకముగా నిరసన తెలుపుతూ నినాదాలు చేశారు. నిరసనకారుల సమస్యలు హోంమంత్రి అనిత అడిగి తెలుసుకున్నారు. మత్స్యకారులు మాట్లాడుతూ హెటిరో కంపెనీ వల్ల గ్రామాలు నాశనమయ్యాయని, బల్క్ డ్రగ్ కంపెనీలు వద్దని అనితకు తెలిపారు. కంపెనీ ఏర్పాట్లకు మౌలిక సదుపాయాలు మాత్రమే జరుగుతున్నాయన్నారు. సమస్య ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చూపుతామని తెలిపారు. అనిత హామీతో గ్రామస్తులు వెనుదిరిగారు.
నేను మీ దగ్గర నుంచి ఏమీ అటు ఇటు పారిపోయే మనిషినేమి కాదు, తెలుసు కదా. మీ బాధ ఏమంటే మీరందరూ ఉంటేనే నేను ఉండేదాన్ని అనుకునే మనిషి తత్వం నాది. అందుకే ఆగి మీ దగ్గరకు వచ్చి విషయం మాట్లాడుతున్నారు. ఒకరు ఒకరు మాట్లాడండి, ఓకే?
ఇప్పుడు ఇట్రో కంపెనీ వల్ల మాకు విపరీతమైన నష్టం ఉంది. మత్స్యకారులు వ్యాపారం మరో కంపెనీ తెచ్చి పెడితే మా బతుకులు ఏమైపోతాయని మా బాధ. ఇటువంటి కంపెనీ మాకు వద్దు.
మేడం గారు
ఎందుకంటే మా వేరే వేరే దిక్కలకి వలసలు పోయి బతకడానికి ఊర్లు వేసుకుని ఇక్కడ ఇక్కడ పెళ్లి పిల్లలు.
మాట్లాడండి. చెప్పారు కదా, దాన్ని బట్టి నేను మీతో మాట్లాడతాను.
మేడం గారు ప్రజెంట్ అదే కాకినాడలోనే ఎస్ఈజెడ్లోనే రెండు వేల ఎకరాలు తీసుకుని బయటకు పెడదామని నిర్ణయించారు. అక్కడ ప్రజలు వ్యతిరేకించడం వల్ల ఆ బయటని గోబ్యాక్ చేశారు. అదే అక్కడ ఉన్న ప్రజలు వేరు, ఇక్కడ ఉన్న ప్రజలు వేరు కదా.
పక్క నియోజకవర్గం కదండి.
మన దగ్గర కూడా మన మన పక్క నియోజకవర్గం మన జిల్లా కాకినాడ కూడా దాన్ని ఏంటంటే ఈ బల్క్ డ్రగ్ మనకు వద్దంటున్నాం సార్. ల్యాండ్ ఎక్విజిషన్ ల్యాండ్ పోయింది, వేరే కంపెనీలు పెట్టండి, కానీ ఇలాంటి పొల్యూషన్ వచ్చే కంపెనీలు వద్దంటున్నాం మేడం. ఎందుకంటే
చెప్పారు కదా, విషయం ఏంటంటే ఏ ఏ కంపెనీ తీసుకొచ్చినా ఎట్టి పరిస్థితుల్లోని సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా మేము రాజీ పడకుండా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మీరు ఇప్పుడు చెప్పారు హెట్రో కంపెనీకి సంబంధించి మీరు ఏ పోరాటం చేస్తున్నారో నాకు డే ఫస్ట్ నుంచి కూడా తెలుసు.
మీరు ఫస్ట్ నుంచి మాకు సహకరించారు కదా మేడం ఏడు వందల రోజుల నుంచి మరి కృషి చేశారు మేడం మాతో కూడా.
లేదు నాన్న, నేనేం చెప్తానంటే ఎప్పుడు కూడా అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనే వాళ్ళు కనుక హెటిరో వాళ్ళు కూడా హెటిరో వాళ్ళు కూడా ప్రాసెస్ చేయకుండా ఎలా పడితే అలా చేసేస్తామన్నా కూడా అధికారంలో ఉన్నా కూడా నేను ఎట్టి పరిస్థితి బ్యాక్ స్టెప్ అయ్యాను.
మేడం
ఆ విషయం మీకు తెలుసు. ఇక ఫర్దర్ గా రాబోయే కంపెనీస్ గురించి ఇప్పుడు ప్రస్తుతానికి ఫర్దర్ గా ఏ కంపెనీస్ వస్తాయనేది ఇంకా మనకు కాదు. బల్క్ డ్రగ్ ఏపీఐసికి సంబంధించి ఇప్పుడు లేఅవుట్ వేస్తున్నారు. ఇప్పుడు మనకు చేస్తుంది బల్క్ డ్రగ్ కంపెనీ ఏపీఐఎస్సికి సంబంధించి పదిహేను వందల ఎకరాలు ఏదైతే తీసుకున్నారో ఏపీఐఎస్సి వాళ్ళు బల్క్ డ్రగ్ గురించి ఏదైతే అకామిడేట్ చేశారో దానికి లేఅవుట్ ఫామ్ చేస్తున్నారు. ఇప్పుడు పరవాడ సెజ్లో కానీ అచ్యుతాపురం సెజ్లో కానీ ఎలాగైతే వచ్చారో తర్వాత వీటికి అక్కడ కంపెనీస్ ఇవ్వడానికి సిద్ధపడతారు. రైట్, నీ బాధ నాకు అర్థమైంది, నీ మాట ఏదో నాకు అర్థమైంది.
అదే డ్రగ్గే వద్దంటున్నాం మేడం.
సో దానికి నేనేమంటానంటే ఫర్దర్ గా వచ్చే ఏ కంపెనీస్ అయినా మీతో మాట్లాడకుండా మిమ్మల్ని ఏమీ కన్సల్ట్ చేయకుండా ఇక్కడెక్కడ ఏమీ చేయలేం కదా, మీరే కదా ఎవరు.
ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదా మేడం.
నిన్న మరి రోడ్లు వేయడానికి రెడీ చేశారు మేడం,
అరే నాయన, అది బల్క్ డ్రగ్ కంపెనీ wait తమ్ముడు,
మేడం లేదంటే ఓకే
రోడ్లు వేయడానికి చేశారు కదా.
నీకు అదే అర్థం కావట్లే.
మేడం, నేను చెప్తే ఒకసారి
వెయిట్, నాకు నాకు అర్థమైంది, అది రోడ్ వేయడానికి కాదయ్యా, అది వినయ్యా,
మత్స్యకారులకి ఏం చెప్పకుండా రోడ్డు వేయడానికి ఏర్పాటు చేశారు నిన్న. మరి మత్స్యకారులకి ఏం చెప్పొద్దా చెప్పొద్దు ఏంటి అసలు?
మేడం మేడం
విను నా మాట విను. నీకు సగం సగం అర్థమవుతుంది, సగం సగం తెలుసుకుంటున్నారు. ఆ సగం సగం నేను ఫుల్ గా చెప్తా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. విషయం ఏంటంటే ఏపీఐఎస్సికి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మనందరికి మీ అందరూ కూడా డబ్బులు అదే భూములు ఇచ్చారు. అప్పుడు డబ్బులు అన్ని పడిపోయినా అన్ని క్లియర్ అయింది. అది ఏపీఎస్సి హ్యాండ్ ఓవర్ లో ఉంది. ఏపీఎస్సి ఇప్పుడు ఏ కంపెనీస్ తీసుకురావాలన్నా లేఅవుట్ వేయాలి. ఎలా పడితే అలా మీకు ఈ కంపెనీ ఇక్కడ ఈ ముక్కలో పెట్టండి ఈ ముక్కలో పెట్టండి అంటే చెప్తే అవ్వదు కదా. దానికి సంబంధించి ఇప్పుడు వాటికి లేఅవుట్ ఫామ్ చేస్తున్నారు. అంటే జస్ట్ లేఅవుట్ లో రోడ్స్ ఫామ్ చేయడం, వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైన్స్ ఫామ్ చేయడం అవన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నారు. కంపెనీ వినండి, కంపెనీ ఏమొచ్చినా మళ్ళీ మీ పంచాయతీ అప్రూవల్స్ కానీ మీ అప్రూవల్స్ కానీ ఏమీ లేకుండా అక్కడ ఏమి ఎస్టాబ్లిష్ అవ్వదు కదా.
ఆల్రెడీ నేను మీరు న్యూస్లో చెప్పారు కదా madam, already bulk drug company పాకపేటలో వస్తుందని.
ఒకసారి మేడం గారండి మీ
నీకు అర్థం కావట్లేదు. బల్క్ డ్రగ్ కాదు, బల్క్ డ్రగ్ కంపెనీ అంటే నీ ఉద్దేశం ఏంటో చెప్పు ఒకసారి.
జనాలు నాశనం చేసే కంపెనీ మేడం, తగ్గిపోయి అయిపోతుంది మేడం మొత్తం అంతా, ఆరోగ్యాలతో పోతుంది మేడం.
కాదు మేడం గారు, భూసేకరణ చట్టంలో మనకి.
నిజామాబాద్లో kavita ప్రసంగించారు. kcr ని ఎదిరించే సత్తా లేక తమపై కేసులు పెడుతున్నారన్నారు. kcr గారి బిడ్డలైన నా మీద, రామన్న మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. తాము నిజాయితీగా ఉన్నామన్నారు.
జరుగుతున్న పరిస్థితులు మీకు తెలుసు. kcr గారిని ఎదుర్కొనే దమ్ము లేక, ధైర్యం లేక kcr గారి బిడ్డలైనటువంటి నా మీద, రామన్న మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మాది భయపడే బ్లడ్ కాదు, భయపెట్టే బ్లడ్. అసలు ఎట్టి పరిస్థితుల్లో భయపడేదే లేదు. మేము తప్పు చేయలేదు కాబట్టి నా మీదైనా రామన్న మీదైనా కావాలంటే ఇంకెవరి మీద కేసు పెట్టుకున్నా బీఆర్ఎస్ నాయకులం నిప్పు కణికల్లాగా బయటకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకైతున్నాయి కేసులు ఇవాళ? కేంద్రంలో ఎదిరించి మాట్లాడితే కేసు, అగో చైనా వాడు బార్డర్ లోపలికి వచ్చిండు మరి చూసుకొని జరా అంటే కేసు, మరి ప్రజలకు మంచి జరుగుతలేదంటే కేసు. ఇక రాష్ట్రం సంగతి అయితే చెప్పనే అవసరం లేదు. ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే కేసు, భూమి ఇయ్యకపోతే కేసు, రైతు భూమి ఇయ్యకపోతే కేసు, ఫేస్బుక్ లో మా అన్నదమ్ములు ఒక చిన్న పోస్ట్ పెడితే కేసు, ట్విట్టర్ లో మా ప్రొఫెసర్ లేదన్నా అభిప్రాయం చెప్తే కేసు, ఇన్స్టాగ్రామ్ లో మా అక్క చెల్లె లేదన్న చిన్న వీడియో పెడితే కేసు. అంటే గింత భయం ఎందుకు?
నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది జగన్మోహన్ రెడ్డి అని, గత పదేళ్లలో పదిసార్లు గత ఐదేళ్లలో పదిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచిన ఘనత జగన్కే దక్కుతుందని సోమిరెడ్డి ఎద్దేవా చేశారు.
రోడ్లెక్కి ధర్నాలు చేయటం ఎట్టుందంటే నవ్విపోదురు కాక నాకేమన్నట్టుంది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల భారంతో ఆయన రిటైర్ అయినాడు. విద్యుత్ సంస్థల మీద లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు, ఐదేళ్లలో పదిసార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. ముప్పై రెండు వేల కోట్లు ప్రజల మీద వేశాడు. అన్నిటికంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యి బాధ్యతలు తీసుకునే నాటికి ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల లోటు ఉంది. ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల లోటు రెండు వేల పంతొమ్మిదికి మిగులు విద్యుత్ కింద చేశాడు. రెండు వేల పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్లలో twenty two point five million units లోటుని surplus కింద చేశాడు. నేనేమంటాను, తమరు చేసిన పాపాలు మరో ముప్పై ఏళ్ళు అనుభవించమన్నావు. సెకి ఏడు వేల మెగావాట్లు యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అగ్రిమెంట్ చేశావు. పక్కన గుజరాత్ రూపాయి తొంభై తొమ్మిది పైసలు, యాభై పైసలు తక్కువ. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు, మరో పది సంవత్సరాలకి సోలార్ పవర్ యూనిట్ రూపాయి ఇరవై ఐదు పైసలకు వస్తుంది అంటున్నారు. అంటే ఈరోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అయితే దాంట్లో సగాటికి వస్తుంది. నువ్వు థర్టీ ఇయర్స్కి అగ్రిమెంట్ చేసావు అంటే అప్పటికి నువ్వు ముత్తాతం అయిపోతావు. ముప్పై ఏళ్ళకి నువ్వు ముత్తాతం అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల మీద భారం లక్ష కోట్లు, అడిషనల్గా లక్ష కోట్లు, సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. దేనికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకొని బరి తెగించి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, ఒక అమెరికాలో ఉండే అంతర్జాతీయ I mean దర్యాప్తు సంస్థ నువ్వు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నావని చెప్పి చెప్పి నెలగాలే. సిగ్గున్నోళ్ళైతే ఒకవేళ ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పినా మీ నాయకుల కన్నా, వైసీపీ నాయకుల కన్నా రోడ్డెక్కేదానికి సిగ్గుండాలి. థర్టీ ఇయర్స్ ఇప్పుడు పక్కన గుజరాత్ యాభై పైసలు తక్కువ చేసుకుంటే నువ్వు డెబ్బై పైసలు ఎనభై పైసలు తక్కువ చేయి అగ్రిమెంట్. గుజరాత్ రూపాయి తొంభై తొమ్మిది పైసలు అయితే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యాభై పైసలకి ఎక్స్ట్రా చేసి ముప్పై ఏళ్ళు అగ్రిమెంట్ చేసి క్యాబినెట్ అప్రూవల్ లేకుండా చేసి సిగ్గు శరం లేకుండా ఒక నొటోరియస్ నొటోరియస్ కరప్ట్ లీడర్ కింద అంతర్జాతీయ స్థాయికి ఎదిగి ఈరోజు నీ మనుషులు వచ్చి రోడ్డు మీద తిరిగితే నువ్వు చేసిన పాపాలు నువ్వు చేసిన పాపాలు విద్యుత్ సంస్థల మీద విద్యుత్ సంస్థల మీద నువ్వు నలభై తొమ్మిది వేల కోట్లు అప్పులు చేసావు మూడు డిస్కాముల మీద, ఫార్టీ నైన్ థౌజండ్ క్రోర్స్. ఒక్క ప్లాంట్ నిర్మించలా, ఒక్క కొత్త ప్లాంట్ నిర్మించలా. నేను మొన్న చెప్పా మీకు, అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాకా చుట్టూ ఉండే నలుగురైదులు రెడ్డి గారులు ఎట్ట దోసుకునేది ఒక్క ఎగ్జాంపుల్ చెప్పారు. రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో నాలుగు లక్షల యాభై వేల టన్నులు ఇంపోర్ట్ చేసి మట్టి మశానం బూడిద. విద్యుత్ సంస్థ జెన్కోలో ఉండే ఎంప్లాయీస్ తిరగబడే పరిస్థితి తెచ్చుకున్నాం. జెన్కోలో ఉండే ఎంప్లాయీస్ ఎప్పుడన్నా చూసామా? ఒక విద్యుత్ సంస్థ కోసం కోళ్ళు బొగ్గు దిగుమతి చేస్తే దాంట్లో మట్టి ఉంది, మా ప్లాంట్లు దెబ్బతినిపోతున్నాయి, పిఎల్ఎఫ్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పడిపోయింది, ఉత్పత్తి పడిపోయింది, విద్యుత్ ఉత్పత్తి అని చెప్పి ఆ సంస్థలో ఉండే ఉద్యోగస్తులు ధర్నా చేసిన పరిస్థితి ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా. Never in the history. నీ కరప్షన్కి అక్కడ ఎఫ్బిఐ దగ్గర నుంచి ఇక్కడుండే జెన్కోలో కృష్ణపట్నంలో ఉండే ఉద్యోగుల వరకు రోడ్డు ఎక్కారు. అయినా మీకేమీ సిగ్గు శరమ లేదు. స్మార్ట్ మీటర్స్ దేశం మొత్తం మీద smart meters, agriculture smart meters ఏ దేశం పంజాబ్ దగ్గర నుంచి ఉత్తర భారతదేశం దగ్గర నుంచి మహారాష్ట్ర నుంచి కేరళ వరకు మేము ఎవ్వరూ స్మార్ట్ మీటర్స్ పెట్టాం. ఆఖరణ Telangana twenty four hours twenty four hours ఉచిత విద్యుత్ సప్లై వ్యవసాయానికి స్మార్ట్ మీటర్స్ పెట్టాం. తమరు ఏడు గంటలు తెల్లార్చారు, ఏడు గంటలు స్మార్ట్ మీటర్స్కి ఎంత? ఒక్క ఇళ్ళకి పదివేల కోట్లు, ఇళ్ళకి స్మార్ట్ మీటర్స్కి పదివేల కోట్లు, వ్యవసాయానికి ఏడు వేల కోట్లు. మీకు ఆఖరాన రాజస్థాన్ స్మార్ట్ మీటర్ ఏడు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు, చండీగఢ్ స్మార్ట్ మీటర్ తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలు. జగనన్న స్మార్ట్ మీటర్ ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు. జగనన్న స్మార్ట్ మీటర్ ముప్పై తొమ్మిది వేలు.
జనవరి మూడవ తేదీన చేయాలనుకున్న ఫీజు రియంబర్స్మెంట్ నిరసన కార్యక్రమం జనవరి ఇరవై తొమ్మిదికి వాయిదా వేశామని బొత్స సత్యనారాయణ తెలిపారు. పరీక్షలు, పండుగల నేపథ్యంలో వాయిదా వేస్తున్నామని రాష్ట్రంలో వైఎస్ఆర్ congress పార్టీ శ్రేణులకు, విద్యార్థి సంఘాలకు, విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేశారు. కనీసం ఈలోపైన ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
రేపు మూడో తారీఖున ఉన్న ఈ ప్రోగ్రామ్ని, జనవరి మూడున ఉన్న ప్రోగ్రామ్ని ఇరవై తొమ్మిదికి దాన్ని పోస్ట్పోన్ చేసాం, వాయిదా వేసాం. పరీక్షలు ఇవన్నీ జరుగుతున్నాయి, పండుగలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఆ రోజు చేద్దామనేది నిర్ణయం కూడా తీసుకున్న విషయాన్ని కూడా మీ ద్వారా మొత్తం యావత్తు ఉన్న రాష్ట్రంలో ఉన్న మా పార్టీ శ్రేణులకి, అలాగే విద్యార్థి సంఘాలకి అందరికి కూడా, విద్యార్థి తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాం. ఈలోపు వాళ్ళకి ఆ ఫీజు రింబర్స్మెంట్ని రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేపు ఇరవై తొమ్మిది.
జగిత్యాల జిల్లా ప్రధాన ఆసుపత్రిలో సిబ్బంది ఘోరంగా ప్రవర్తించారు. వృద్ధులకు వైద్యం చేయకుండా సర్కార్ దవాఖానా సిబ్బంది బయటకు పంపేశారు. అనారోగ్యానికి గురైన భర్తకు తోడుగా మల్లవ్వ ఆసుపత్రికి వచ్చారు. హై బీపీతో మల్లవ్వ పడిపోవడంతో సిబ్బంది బయటకు పంపించేశారు. స్థానికులు ఇది గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు సర్ది చెప్పడంతో తిరిగి భార్యాభర్తలు ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు.
రాదనుకోండి అమ్మా. ఎవరమ్మా మీది?
Nellore rural M L A Kotamreddy Sridhar Reddy rural నియోజకవర్గ పరిధిలో ఇరవై ఆరవ డివిజన్ డ్రైవర్స్ కాలనీ బిట్ టూలో సుమారు నలభై లక్షల రూపాయల నిధులతో డబ్ల్యూబీఎం రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. గత ఆరు నెలల్లో ఇరవై ఆరవ డివిజన్లో ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్య ఉండటమే తనకు ఇష్టమని, ఏ సమస్యకైనా స్పందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సురేంద్రబాబు, టీడీపీ నాయకులు బూడిద పురుషోత్తం, యాదవ్ శివాచారి, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికే ఈ డివిజన్లో కోటి పాతి లక్షల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవే కాకుండా రాబోయే రోజుల్లో ఇరవై ఆరో డివిజన్లో అభివృద్ధి పనుల కోసం మరో కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. కోటి రూపాయలు ఆ యొక్క ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అతి త్వరలోనే అతి త్వరలోనే నాకు తెలిసి వారం పది రోజుల్లోనే దానికి కూడా అనుమతి లభిస్తుంది. ముఖ్యంగా గత వైఎస్ఆర్ congress పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే మీకు తెలుసు ఎమ్మెల్యేగా నేను ఎంత కష్టపడింది, కానీ స్పందించేవాళ్ళు లేరు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అయిన తర్వాత, ఏదైతే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని అమరావతిని అందిస్తూ, రైతుల బాధలు తీర్చే పోలవరాన్ని పూర్తి చేసే అడుగులు వేగంగా వేస్తూ, ఇరవై ఆరో డివిజన్ డ్రైవర్స్ కాలనీ టూ ఈ ప్రాంత వాసుల చిరకాల కల. ఈ కాలనీ పెట్టినప్పటి నుంచి ఈ ప్రాంత వాసుల చిరకాల కల ఈ రోడ్డు ఏదైతే చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం లేకుండా ప్రధానమైన రోడ్డుతో అనుసంధానం చేస్తూ ఈ రోడ్డు కోసం అనేక సంవత్సరాలు అడుగుతూ ఉన్నారు. ఎట్టకేలకి అవకాశం దొరికింది. దాదాపు నలభై లక్షల రూపాయల వ్యయంతో మెటల్ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. శంకుస్థాపనే కాదు, నేను అధికారులకి కాంట్రాక్టర్లకు మాట చెప్తూ ఉన్నా, అయ్యా గతంలో మాదిరిగా టెంకాయలు కొట్టి పనులు ప్రారంభించకుండా టెంకాయలు బ్యాచ్ కాదు, నేను ఆ టెంకాయల బ్యాచ్ వల్ల ప్రజా సమస్యల పరిష్కారం కావు. టెంకాయ కొట్టామంటే, ప్రారంభోత్సవం చేసామంటే ఏ తేదీలోగా పూర్తి చేసి అందిస్తారో అదే అభివృద్ధి అని చెప్తూ వచ్చా. ఆ ప్రకారమే కాంట్రాక్టర్ రేపటి నుంచే పని ప్రారంభిస్తాం. నెల రోజుల్లో కాంట్రాక్టర్ చెప్పింది ఇరవై రోజులే, ఓ పది రోజులు అదనంగా నేను సమయం చెప్తున్నా, నెల రోజుల్లో మళ్ళీ రోడ్డుని ప్రారంభిస్తాం. రోడ్డు ప్రారంభించడమే కాదు, ఈ రోడ్డు బైపాస్ రోడ్ సర్వీస్ రోడ్డుకి అనుసంధానంగా డ్రైవర్స్ కాలనీ టూ నుంచి పోతుంది కాబట్టి అక్కడ కరెంటు ఇబ్బంది లేకుండా కరెంటు స్తంభాలు, అదేవిధంగా లైట్లు కూడా వెంటనే ఏర్పాటు చేయమని అధికారులు చెప్పడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి నేను మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల, నాయకుల కార్యకర్తల కష్టం వల్ల మూడోసారి ఎమ్మెల్యే ఆరు నెలలు కాల. కానీ ఈ ఆరు నెలల్లోనే ఇరవై ఆరో డివిజన్లో ఒక కోటి పాతిక లక్షల రూపాయల పనులతో పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క డివిజన్లో. అందులో అధిక నిధులు drivers colony one, drivers colony టూలోనే పెట్టడం జరిగింది. ఎందుకంటే drivers colony one, drivers colony two పేదవాళ్ళు ఎక్కువగా నివసించే ప్రాంతాలు. ఈ ప్రాంతంలో భవిష్యత్తులో ఫలానా పని కావాలా అని అడగాల్సిన అవసరం లేకుండా.
మహబూబ్ నగర్ జిల్లాలో గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి ఇరవై కేసులు పెరిగినట్లు మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ డి జానకి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వార్షిక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక నేరాల నివేదికను వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఐదు వందల ఎనభై ఏడు కేసులు నమోదైనట్లు చెప్పారు. జడ్చర్ల పోలీస్ స్టేషన్లో అత్యధికంగా తొమ్మిది వందల పదమూడు కేసులు నమోదైనట్లు పేర్కొన్నారు. అత్యల్పంగా మహిళా పోలీస్ స్టేషన్లో నూట ముప్పై కేసులు నమోదైనట్లు ఆమె పేర్కొన్నారు.
మహబూబ్నగర్ జిల్లాలో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఒక ట్వంటీ కేసెస్ వరకు పెరిగాయి. ట్వంటీ త్రీలో మనకు ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు కేసులు నమోదు అవ్వగా ఈ సంవత్సరం అంటే ట్వంటీ సెవెంత్ వరకు తీసుకున్నాం మొన్న ఈవినింగ్ వరకు. సో ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కేసులు రిపోర్ట్ అయినాయి. దీంట్లో మనకు జడ్చర్ల టౌన్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దాంట్లో హైయెస్ట్ కేసెస్ తొమ్మిది వందల పదమూడు రిపోర్ట్ అయినాయి. దాని తర్వాత మనకు రూరల్ పోలీస్ స్టేషన్ ఎనిమిది వందల నలభై నాలుగు, అత్యల్పంగా రిపోర్ట్ అయిన కేసెస్ మహిళా police station one thirty, Moosapet two two nought four. ఇవి హైయెస్ట్ లోయెస్ట్ పోలీస్ స్టేషన్స్. మనకు ట్రెండ్ వచ్చేసి మర్డర్స్ పెరగడం జరిగింది. మన మహబూబ్నగర్ జిల్లాలో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఒక ట్వంటీ కేసెస్ వరకు పెరిగాయి. ట్వంటీ త్రీలో మనకు ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు కేసులు నమోదు అవ్వగా ఈ సంవత్సరం అంటే ట్వంటీ సెవెంత్ వరకు తీసుకున్నాం మొన్న ఈవినింగ్ వరకు. సో ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కేసులు రిపోర్ట్ అయినాయి. దీంట్లో మనకు జడ్చర్ల టౌన్ పోలీస్
కుప్పం మండలంలో నిర్వహించిన బీజేపీ కమిటీ ఎన్నిక విజయవంతంగా ముగిసింది. కుప్పం నియోజకవర్గ అసెంబ్లీ అధ్యక్షులు శివశంకర్ ఆధ్వర్యంలో మండల స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా కుప్పం పట్టణ బీజేపీ అధ్యక్షులుగా నితీష్ను, మండల రూరల్ అధ్యక్షునిగా పడివేలుమో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలుగా కలిగిన క్రమశిక్షణతో కొనసాగుతున్న ఏకైక పార్టీ బీజేపీ అని తెలిపారు. అలాంటి పార్టీలో ఏనాడు కమిటీల ఎన్నికలకు పోటీలు నిర్వహించిన సందర్భాలు లేదని, ఇదే ఆచారాన్ని పాటిస్తూ కుప్పంలో జరిగిన కమిటీ ఎన్నికలు సైతం ఏకగ్రీవం కావడం ఆనందంగా ఉందన్నారు.
మూడు సంవత్సరాలకు ఒకసారి.
భారతీయ జనతా పార్టీలో బూత్ కమిటీలు వేసుకొని ఆ తర్వాత బూత్ అధ్యక్షులు ఎన్నుకుంటాము. బూత్ అధ్యక్షులు ఎన్నుకున్న తర్వాత బూత్ అధ్యక్షుల తరఫున మండల అధ్యక్షులు ఎన్నుకుంటాం. ఆ ప్రాసెస్ ప్రతి సమాజం మూడేళ్ళకి ఒకసారి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతుంది. అదేవిధంగా మన కుప్పం నియోజకవర్గంలో కుప్పంలో అర్బన్ రూరల్ రెండుగా డివైడ్ చేయడము. ఇంతకుముందు ఓన్లీ అర్బన్ మాత్రమే ఉండింది, ఇప్పుడు రూరల్ కూడా చేసుకోవడం జరిగింది. దాని తరఫున ఈరోజు ఎన్నికలు నిర్వహించిన నిర్వహించడానికి ఎన్నికల అధికారిగా నన్ను ఇక్కడ నియమించినారు. ఈడ బూత్ అధ్యక్షులు అందరూ చేరి ఈరోజు మండల అధ్యక్షులు ఎన్నుకుంటాం. దానికి నామినేట్ ఫారము గత ఎలక్షన్లో ఎట్లా నిర్వహిస్తామో అదేవిధంగా మనం ఇక్కడ కూడా ఓటింగ్ కూడా ఉంది. ఎవరన్నా ఒకరే ఉండి ఏకగ్రీవంగా ఎన్నుకుంటాము, అట్లా లేకపోతే కంపల్సరీ ఓటింగ్ ఎన్నుకు నిర్వహించడం జరుగుతుంది.
Heavy bulletin updates keep watching four sides T V.